Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. వీడియో వచ్చేసి పిల్లల గురించి అన్నమాట. సో మా ఇంటి దగ్గర ఉన్న అంగన్వాడీ ఎలా ఉందన్నమాట. చాలా విశాలంగా చాలా బాగుంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుందండి. సో మొత్తానికైతే మ్యాటర్లోకి వస్తే అంగన్వాడీ ఆయమ్మలో వచ్చి అంగన్వాడికి రమ్మని చెప్పారు. ఎందుకు అని అంటే ఇప్పుడు సమ్మర్లో పిల్లలకు ఏదైనా ఇన్ఫెక్షన్స్, ఏదైనా దురద అలాంటివి వచ్చినప్పుడు ఈ ఆయింట్మెంట్ కానీ లోషన్ కానీ పెట్టాలి అని చెప్పేసి మాకు కొన్ని బాడీ లోషన్ అయితే ఇచ్చారన్నమాట. సో అవి తీసుకోవడానికైతే అంగన్వాడికి అయితే వెళ్ళాను. అంగన్వాడికి అయితే వచ్చానండి. ఇంకా వచ్చిన తర్వాత లోపల చూస్తే చాలామంది ఉన్నారు. అందరూ బాలింతలు, ప్రెగ్నెంట్ వాళ్ళందరూ ఉన్నారనమాట. సో అందరూ ఆధార్ కార్డు చూపించి లోషన్స్ అయితే తీసుకోవాలన్నమాట. చూడండి లోపల ఎంత చాలా బాగుందో, విశాలంగా చాలామంది ఉన్నారు మాతో పాటు. సో చిన్న చిన్న పిల్లలు కూడా చాలామంది ఉన్నారండి. ప్రతి ఒక్కరికి ఇచ్చారనమాట. ఆధార్ కార్డు తీసుకొని ఇంకా లోషన్ అయితే ఇచ్చారండి. ఒకటి బాడీ లోషన్, ఒకటి మసాజ్ ఆయిల్ అనమాట. సో మార్నింగ్ స్నానం చేపించే ముందు ఆయిల్ పెట్టాలి, తర్వాత స్నానం అయిపోయిన తర్వాత ఈ లోషన్ పెట్టాలన్నమాట. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అంట. చాలా అంటే చాలా బాగుందండి. స్మెల్ కూడా చాలా బాగుంది. మొత్తం కొబ్బరి నూనెతో తయారు చేశారన్నమాట. ఇది వచ్చేసి బయట మెడికల్ షాపులో అయితే నేను అడిగినా ఎక్కడ దొరకలేదు. మరి వీళ్ళు ఎక్కడికి తెచ్చారో తెలియదు, కానీ చాలా మంచి హెల్ప్ అయితే చేశారండి. సో అంగన్వాడీ వాళ్ళకి చాలా thank you. Video నచ్చిందా? Please subscribe, like.